vijayawadaలో వరదలతో ప్రజలు అల్లాడుతున్నారు. గత వందేళ్లలో ఎన్నడూ లేనంత వర్షాలతో వరదలు ముంచెత్తగా బెజవాడ నీట మునిగింది. వెంటనే అలర్టైన సీఎం చంద్రబాబు తానే స్వయంగా ఫీల్డులోకి దిగి సహాయక చర్యలు స్పీడప్ చేస్తున్నారు. వైసీపీ పరంగా ఎటువంటి సహాయక చర్యలు చేపట్టని మాజీ సీఎం జగన్ మాత్రం వరదలను పొలిటికల్గా వాడుకోవాలని చూస్తూ జనంలో నవ్వులపాలవుతున్నారు. సర్కారు చేస్తున్న సాయంపై కూడా విమర్శలు చేస్తూ, లేని క్రెడిట్ కోసం పాకులాడుతూ అందరికీ టార్గెట్ అవుతున్నారు. vijayawadaలో గత వందేళ్లలో లేనంతగా వర్షం పడి ఊరంతా నీట మునిగింది. ఎగువన కురుస్తున్న వర్షాలకు స్థానికంగా ఉన్న వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తుండటంతో కృష్ణానది భీకరంగా ప్రవహిస్తోంది. రాజధాని అమరావతి ప్రాంతాన్ని, vijayawada నగరాన్ని వరద చుట్టుముట్టింది. సీఎం చంద్రబాబు నివాసంతో పాటు పలువురు మంత్రుల నివాసాలు, ప్రభుత్వ అధికారుల భవనాలు కూడా నీట మునిగాయి. ప్రభుత్వం యుద్ధప్రాతిపదికన చర్యలు చేపట్టింది. స్వయంగా సీఎం చంద్రబాబు vijayawadaలోని కలెక్టర్ కార్యాలయంలోనే బస చేసి సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. స్వయంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. ఇలాంటి టెన్షన్ వాతావరణంలో పులివెందుల ఎమ్మెల్యే జగన్ సడన్గా vijayawadaలో ఓదార్పు యాత్రకు వచ్చి తనదైన రాజకీయం చేసి వెళ్లారు. vijayawadaలో కృష్ణానది అంచున కృష్ణలంక, రామలింగేశ్వరనగర్, యనమలకుదురు తదితర ప్రాంతాల వాసులు గతంలో చినుకు పడితే వణికిపోయేవారు. ప్రకాశం బ్యారేజీ గేట్లెత్తితే బెంబేలెత్తిపోయేవారు. కరకట్ట వెంబడి ఇళ్లను నీళ్లు ముంచెత్తి జనానికి కంటిమీద కునుకు లేకుండా చేసేవి. ఆ ప్రాంతాల నుంచి దాదాపు 80,000 మంది పునరావాస కేంద్రాలకు వెళ్లాల్సి వచ్చేది. ఈ నేపథ్యంలో 2014లో చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రిటైనింగ్ వాల్ నిర్మాణం ప్రారంభించింది. దాదాపు పూర్తయిపోయిన ఆ వాల్ని జగన్ సర్కారు వచ్చాక ఇరిగేషన్ అధికారులు పూర్తి చేయించారు. ఈ రిటైనింగ్ వాల్ ఉండటంతో ఇప్పుడు ప్రకాశం బ్యారేజీలో 11 లక్షల క్యూసెక్కుల ప్రవాహం వచ్చినా కృష్ణలంక, రామలింగేశ్వరనగర్, యనమలకుదురు ప్రాంతాలకు వరద నీరు చేరలేదు. అయితే దీన్ని వైసీపీ తమ ఘనతే అని చెప్పుకుంటోంది. తామే రిటైనింగ్ వాల్ నిర్మించామని, దానివల్లే వరద నీరు vijayawadaలో లోతట్టు ప్రాంతాలను చుట్టుముట్టలేదని చెప్పుకుంటోంది. ఇదంతా జగన్ ఘనతే అని వైసీపీ ప్రచారం చేసుకుంటోంది. తాజాగా vijayawada వచ్చి వెళ్లిన జగన్ కూడా తన పార్టీ కార్యకర్తలతో జేజేలు కొట్టించుకుని రిటైనింగ్ వాల్ తన ఘనతే అని సొంత మీడియాలో ప్రచారం చేసుకున్నారు. రిటైనింగ్ వాల్తో పాటు వరదలను తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేశారు పులివెందుల ఎమ్మెల్యే. గడిచిన ఐదేళ్లలో ఏనాడూ వరద ప్రాంతాలను సందర్శించని ఆయన నేరుగా vijayawadaలో బురదనీటిలోకి దిగి సొంత పార్టీవారినే ఆశ్చర్యంలో ముంచెత్తారు. ఎప్పటి మాదిరిగానే వాలంటీర్ల వ్యవస్థ గురించి చెబుతూ చంద్రబాబు సర్కారుపై ధ్వజమెత్తి వెళ్లారు.
వరద బాధితుల పరామర్శకు వచ్చిన ఆయన తనదైన స్టైల్లో నవ్వుతూ అందరికీ షేక్ హ్యాండ్లు ఇస్తూ, తనదైన మేనరిజంతో బుగ్గలు నిమురుతూ కాసేపు గడిపి లండన్ టూరు కోసం హడావుడిగా వెళ్ళిపోయారు. అటు పార్టీ పరంగా కానీ, ఇటు వ్యక్తిగతంగా కానీ వరద బాధితులకు సాయం ప్రకటించే టైం లేకుండా పోయిందాయనకి. సీఎం అవటానికి ముందు పాదయాత్ర పేరుతో జనంలో కాళ్లకు బలపం కట్టుకుని తిరిగిన జగన్ అధికారంలోకి వచ్చాక జనానికి నల్లపూస అయ్యారు. పరదాల మాటున పాలనతో విమర్శలు ఎదుర్కొన్నారు. ఒకసారి వరద ప్రాంతాల సందర్శనకు వెళ్లి రెడ్ కార్పెట్ వేయించుకుని నడిచి మరోసారి అందరికీ టార్గెట్ అయ్యారు. అలాంటాయన విజయవాడలో చేసిన హడావుడితో మరోసారి నెటిజన్ల చేతిలో ట్రోల్ అవుతున్నారు. ఇంతకీ ఆ రిటైనింగ్ వాలును కట్టించిందెవరు? జగన్ చెబుతున్న మాటల్లో నిజమెంత ఉంది అని చూస్తే ఆయన చెప్పేవన్నీ అబద్ధాలని తేలిపోయాయి. కృష్ణానదికి వరద పోటెత్తిన ప్రతిసారీ కృష్ణలంక మునిగిపోయేది. ఏడాదికి ఒకసారైనా అక్కడి నివాసితులు వరద నీటిలో నానాల్సిందే అన్నట్టు ఉండేది పరిస్థితి. అందుకే 2009లోనే కృష్ణానది నుంచి కృష్ణలంకను రక్షించేందుకు రిటైనింగ్ వాల్ కట్టాలని ప్లాన్ చేసింది నాటి టీడీపీ ప్రభుత్వం. మూడు విడతలుగా వాల్ కట్టాలని డిజైన్ చేశారు. తొలి విడతలో రామలింగేశ్వరనగర్, రాణిగారి తోట మధ్య, రెండో విడతలో రాణిగారి తోట, కనకదుర్గ వారధి, మూడో విడతలో పద్మావతి ఘాట్, కనకదుర్గ వారధిల మధ్య మొత్తం 3.44 కిలోమీటర్ల మేర రిటైనింగ్ వాల్ కట్టాలని ప్లాన్ చేశారు. 2009, 2014 మధ్యలో టీడీపీ హయాంలోనే 2.28 కిలోమీటర్ల మేర రిటైనింగ్ వాల్ కట్టడం పూర్తయింది. గోడ నిర్మాణం చేపట్టిన సమయంలో అక్కడున్న నివాసితులను టీడీపీ ప్రభుత్వం ఖాళీ చేయించి బదులుగా మరొక ఇల్లు కట్టిస్తామని, నష్టపరిహారం చెల్లిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ దానిని ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ రాజకీయం చేసింది. ఇళ్లు కోల్పోయిన కుటుంబాలతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోర్టులో ఫిర్యాదులు దాఖలు చేయించింది. కోర్టులో కేసు ఉండటంతో గోడ నిర్మాణం పూర్తి కాలేదు. ఇంకా కిలోమీటరున్నర మేర నిర్మాణం జరగాల్సి ఉండగా అప్పుడే వచ్చిన ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయింది. కానీ కాంప్లికేటెడ్ ఏరియాల్లో గోడ నిర్మాణం పూర్తి కావటంతో 2019లో వచ్చిన వరదల నుంచి ఆయా ప్రాంతాలు ముంపుకు గురికాకుండా కాపాడింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం మధ్యలోనే ఆగిపోయిన రిటైనింగ్ వాల్ నిర్మాణాన్ని పూర్తి చేసింది. కానీ వైసీపీ మాదిరిగా టీడీపీ ఆ సమయంలో ఎలాంటి సమస్యలూ సృష్టించలేదు. ఇప్పుడు వచ్చిన వరదల నుంచి కృష్ణమ్మ దిగువన ఉన్న ప్రాంతాలను కాపాడిన ఆ వాల్ను కట్టించింది తామేనని చెప్పుకుంటున్నారు వైసీపీ నేతలు. ఆ పార్టీ సోషల్ మీడియా టీం ఈ విషయంపై నిన్నటి నుంచి ప్రచారం చేసుకుంటోంది. వైసీపీనే ఆ గోడ కట్టించింది అనుకుందాం. 2019 జూన్లో అధికారంలోకి వచ్చిన వైసీపీ 3 నెలల్లోనే గోడ నిర్మాణాన్ని పూర్తి చేసేసిందా? అసలు అది సాధ్యమయ్యే పనేనా?
రిటైనింగ్ వాల్ పూర్తయ్యాక నాటి మంత్రులు కొడాలి నాని, అనిల్ కుమార్ యాదవ్ అక్కడున్న ఫోటోలను షేర్ చేసి ఆ క్రెడిట్ అంతా తమదేనని చెప్పుకుంటోంది వైసీపీ. రిటైనింగ్ వాల్ కట్టించిన ఘనత తనదేనని తన పార్టీ వారితో జగన్ చెప్పించుకుంటుండటంపై బెజవాడ వాసులు మండిపడుతున్నారు. అది టీడీపీ హయాంలో కట్టారు కాబట్టే 2019లో కూడా vijayawada ఈస్ట్ నియోజకవర్గానికి చెందిన కృష్ణలంక వాసులు టీడీపీ అభ్యర్థినే గెలిపించారని గుర్తు చేస్తున్నారు. ఏదేమైనా జనాలు కష్టాల్లో ఉంటే జగన్ మాత్రం ఆ కష్టాలను కూడా తనకు అనుకూలంగా మార్చుకోవాలని ప్రయత్నిస్తుండటంపై దుమ్మెత్తిపోస్తున్నారు జనాలు.